హిందూ మతంలో ఉన్నటువంటి వివిధ కుల సంఘాలన్నీ కూడా సంయుక్తంగా అందరూ కూడా ఏకతాటికి వచ్చినటువంటి సందర్భం ఇది. ఇక్కడ మన అందరికీ కూడా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏది? హిందుత్వానికి, ఈ దేశానికి వచ్చేటువంటి సమస్యలన్నీ కూడా మనకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు. తిరుపతిలో ఇప్పుడు సెన్సేషనల్ అవుతున్నటువంటి లడ్డు సమస్య, అది యావత్ హిందూ సమాజం, ప్రపంచంలో ఉన్నటువంటి వందల కోట్ల హిందూ సమాజం యొక్క ఆత్మ గౌరవానికి ఒక అవమానకరమైనటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఈ వేదిక ద్వారా నేను చెప్పదలుచుకునేది ఏమంటే, మనం భక్తి శ్రద్ధలతోటి వినాయక మండపాలు, అమ్మవారి మండపాలు పెట్టుకుంటాం. ఆ కార్యక్రమంలో మరియు నిమజ్జన కార్యక్రమంలో రికార్డింగ్ పాటలు పెట్టడం, సినిమా పాటలు పెట్టడం, ఇది మొత్తం కూడా హిందుత్వ ముసుగులో హిందూ మతం మీద చేసినటువంటి దాడిగా మనందరం కూడా భావించాలి. దీన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేయాలి. ఇంక ముందు ముందు భవిష్యత్తులో ఎవరైనా కూడా హిందుత్వ ముసుగులో ఉండి మండపాలలో నిమజ్జన కార్యక్రమంలో రికార్డింగ్ డ్యాన్సులు, అశ్లీల పాటలు, అశ్లీల నృత్యాలు చేస్తే వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిందిగా మేము కోరుతున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి
జై.